ఇక్కడ వచ్చినందుకు I'm very very happy. ఎందుకంటే ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్న సభలో ఈరోజు అటెండ్ అయ్యాను. వచ్చే ముందే ఒక చిన్న గజల్ విన్నాను. ఏంటంటే కహా హో తుమ్ చలే ఆవో మొహబ్బత్ కా తఖాజ్ హై అని. తఖాజ్ అన్న పదం ఏంటి అని బాగా ఆలోచిస్తూ ఆలోచిస్తున్నాను. అలాంటి పదాలు ఇందులో చాలా ఉన్నాయి. అది ఉర్దూ పదం. తఖాజ్ అంటే డిమాండ్. ఈరోజు కూడా ఇక్కడ ఒక తఖాజ్, మహేందర్ చలే ఆవో తఖాజ్ హే. మన నేను కూడా మహేందర్ లాగానే చిన్నప్పుడు గొర్రెలు కాసిన, ఇప్పుడు ఒక టీచర్గా ఉన్నాను. అయితే చాలా మటుకు నా యాది, నేను ప్రతి సమ్మర్ వచ్చిందంటే గొర్రెలు కాయడానికి పోయేది. సో నాకు అప్పుడు తగిలినటువంటి పదాలు, అప్పుడు నేను చేసినటువంటి పదాలు, శిలుక్కోయ అనేది మాత్రం చాలా వండర్ఫుల్గా ఉంది, ఇప్పుడు చదివాను. సో ఇలాంటి ఇది మాండలికం కాదు, అసలు కులము కాదు, అంతా కలమే. ఇది కులం కాదు, అంతా కలమే అనేది ఒకటే నా ట్యాగ్ లైన్. ఇది వండర్ఫుల్గా ఉంది. ఇది పొద్దున్నే మహేందర్ సార్ ఫోన్ చేసినప్పుడు అన్న తడ అన్నాను. అయితే రోజు నాకు తాకుతూనే ఉంటుంది తడ. మహేందర్ సార్ రోజు ఏదో ఒకటి రాస్తారు, నేను చదువుతూనే ఉంటా. And I'm very happy sir. ఈ ఈ ఈ విధమైనటువంటి కవిత్వము నాకు చాలా బాగా ఇష్టము. ఎందుకంటే మనం చిన్నప్పుడు వాడుకున్నటువంటి పదాలన్నీ కూడా ఇప్పుడు బాగా గుర్తొచ్చినాయి. కౌలు, తర్వాత ఈర్పెన, అంతా ఇదంతా ఏంటంటే అసలు పుస్తకం చదవకర్లేదండి, టైటిల్స్ అన్నీ చదువుకొని వస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆ ఇతివృత్తాన్ని మొత్తం కూడా ఒకే పదంలో బంధించేసి టైటిల్స్ పెట్టిండు. చాలా వండర్ఫుల్గా ఉంది. Thank you very much.